ప్రభువు మీతో ఉందునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మార్కు గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పరిశుద్ధ వచనములు ముప్పది ఎనిమిది నుండి నలభై మూడు వరకు మరియు నలభై ఐదు నుండి నలభై ఎనిమిది వరకు. అంతటా యోహాను యేసుతో, బోధకుడా, మనలను అనుసరింపని ఒకడు నీ పేరిట దెయ్యములను పారద్రోలుట మేము చూచి వానిని నిషేధించితిమి అని పల్కెను. అందుకు యేసు, మీరు అతనిని నిషేధింపవలదు, ఏలనా నా పేరిట అద్భుతములు చేయువాడు నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. మనకు విరోధి కాని వాడు మన పక్షము వాడు. మిమ్ము క్రీస్తు సంబంధులుగా గుర్తించి ఎవడు మీకు నా పేరిట చెంబెడు నీళ్ళిచ్చునో వాడు తగిన ప్రతిఫలము తప్పక పొందును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. నన్ను విశ్వసించు ఈ చిన్న వారిలో ఏ ఒక్కడైనా పాపి అగుటకు కారకుడగుట కంటే అట్టి వాని మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడి సముద్రములో పడద్రోయబడుట వానికి మేలు. నీ చెయ్యి నీకు పాపకారమైనచో దానిని నరికి పారవేయుము. నీ కాలు నీకు పాపకారమైనచో దానిని నరికి పారవేయుము. రెండు కాళ్లతో నరకాగ్నిలోనికి పోవుట కంటే ఒక్క కాలితో నిత్య జీవమున ప్రవేశించుట మేలు. నీ కన్ను నీకు పాపకారమైనచో దానిని పెరికి పారవేయుము. రెండు కన్నులతో నీవు నరకాగ్నిలోనికి పోవుట కంటే ఒక కంటితో దేవుని రాజ్యమున ప్రవేశించుట మేలు. నరకలోకమున పురుగు చావదు, అగ్ని చల్లారదు. ప్రతి ఒక్కరూ అగ్ని వలన ఉపదనము పొందెదరు. ఇది ప్రభు సువిశేషము.
ప్రభువా మీకు స్తుతి కలుగునుగాక.
ప్రభువా మీకు స్తుతి కలుగును గాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సామాన్య ఇరవై ఆరవ ఆదివారంలోనికి ప్రవేశించినటువంటి మనందరం దేవుని యొక్క దివ్యవాక్కు మనందరికీ కూడా తెలియచేసేటువంటి అంశము అసూయ గురించి తెలియచేస్తూ ఉన్నది. అసూయ అనేటువంటి ఈ చెడు లక్షణము, ఈ చెడు గుణాన్ని మన నుండి తీసివేసుకొని మనందరము క్రీస్తు ప్రభునిచే పిలువబడినటువంటి మనందరము మంచి గుణాలు కలిగి మంచి బిడ్డలుగా జీవించాలని ప్రభుని యొక్క కోరిక. మంచి దేవుడైనటువంటి ఆ క్రీస్తు ప్రభు చెంతకు ఇచ్చేసినటువంటి మనందరము ఆయన యొక్క దివ్య వాక్కును ధ్యానిస్తూ ఉండగా మన జీవితంలో చెడు లక్షణాలను, ఈ చెడు గుణాన్ని విడిచిపెట్టడానికి కావలసిన శక్తిని, వరాలను దయచేయమని ఈ గీతము ద్వారా ప్రభుని అర్థించుకుందాం. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరునయ్యా నిన్ను చేరినా.
ఎంత మంచి దేవుడవయ్యా
యేసయ్యా, చింతలన్నీ తీరునయ్యా నిన్ను
చేరినా.
సంతోషం ఎక్కడా ఉందని, సమాధానమెక్కడా దొరికేనని,
సంతోషమెక్కడా ఉందని,
సమాధానమెక్కడా దొరికేనని, జగమంతా వెతికాను, సర్వజనులనడిగాను.
జగమంతా వెతికాను, సర్వజనులనడిగాను.
చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా,
చింతలన్నీ తీరునయ్యా నిన్ను చేరినా.
ప్రేమ ఎక్కడా ఉందని, స్నేహం ఎక్కడా దొరికేనని,
ప్రేమ ఎక్కడా ఉందని, స్నేహం ఎక్కడా దొరికేనని,
జగమంతా వెతికాను, సర్వజనులనడిగాను.
జగమంతా వెతికాను, సర్వజనుల నడిగాను.
జగమంతా వెతికాను, సర్వజనుల నడిగాను.
జగమంతా వెతికాను,
సర్వజనుల నడిగాను. చివరికది నీలోనే కనుగొన్నాను ప్రభు, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరునయ్యా నిన్ను చేరినా. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, చింతలన్నీ తీరునయ్యా నిన్ను చేరినా. Praise the Lord.
Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం,
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు, ముఖ్యంగా ఈనాటి సువార్త పఠనము, ఈనాటి మొదటి పఠనము మనందరికీ తెలియచేస్తూ ఉన్నటువంటిది అసూయ గురించి తెలియచేస్తూ ఉన్నది. ఒక రోజున ఒక గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ ఉండగా దానికంటే ఇంకా పైన ఇంకొక గ్రద్ద ఎగురుతూ ఉన్నది. ఈ యొక్క కింద ఉన్నటువంటి దానికంటే కొంచెం క్రింద ఉన్నటువంటి గ్రద్ద అది దానిపైకి ఎగరలేకపోతూ ఉన్నది. పైన ఎగురుతూ ఉన్నటువంటి ఆ గ్రద్దను చూసి ఈ క్రింద ఉన్నటువంటి గ్రద్ద అసూయ పడుతూ ఉన్నది. ఎలాగైనా సరే దీనిని అంతమొందించాలి, ఈ గద్ద ఇంకా పైకి ఎగరకూడదు అనేటువంటి తలంపుతోటి అప్పుడే ఒక బోయగాడు, ఒక వేటగాడు ఆ యొక్క అడవిలోకి రావటాన్ని చూసి ఆ బోయగానితోటి స్నేహం చేస్తూ ఉన్నది ఈ యొక్క క్రింద ఉన్నటువంటి గ్రద్ద, అసూయ పడుతూ ఉన్నటువంటి గ్రద్ద. ఆ విధంగానే తనతోటి స్నేహం చేసి తనను అంటూ ఉన్నది, నాకంటే మిన్నగా ఎక్కువగా ఎగురుతూ ఉన్నటువంటి ఆ గ్రద్దను నీవు ఎలాగైనా సరే నీ యొక్క నేర్పరితనముతోటి దానిని క్రిందకు దించాలి అని అడుగుతూ ఉన్నది. అప్పుడు ఆ బోయవాని అంటూ ఉన్నాడు, అది చాలా ఆకాశంలో ఎగురుతూ ఉన్నది ఈ గ్రద్ద, దీనిని మరి యొక్క ఈ బాణము అనేటువంటి అంత పైకి వెళ్ళలేదు, దీనికి ఏదైనా బలం కావాలి, బరువు కావాలి అని ఆ వేటగాడు అన్నాడు. అప్పుడు అసూయపడినటువంటి ఈ గ్రద్ద అంటూ ఉన్నది, మరి ఏ విధంగా అయినా సరే నువ్వు దానిని క్రిందకు దించాలి అని అడిగింది. అప్పుడు ఈ వేటగాడు అంటూ ఉన్నాడు, సరే దీనికి బలము భారము కొంచెం బరువు కావాలి కాబట్టి నీ యొక్క రెక్కలను కొంచెం ఈకలను కొంచెం ఇవ్వు అని అన్నాడు. అప్పుడు ఆ విధంగానే ఆ ఈకలను కొన్ని ఇచ్చింది, అయినా ఎగరలేదు. మరికొన్ని ఈకలను ఇచ్చింది, అయినా ఎగరలేదు. ఇంకా అన్ని ఈకలను ఇవ్వటానికి ప్రయత్నం చేసింది, అన్ని ఇచ్చింది. ఇక ఈ వేటగాడు ఇక ఈ క్రింద ఉన్నటువంటి ఈ గ్రద్దను చూసి, అసూయపడినటువంటి ఈ గ్రద్దను చూసి, ఎగరలేనటువంటి ఈ గ్రద్దను చూసి ఆ వేటగాడు ఇదే అవకాశం అని అనుకొని ఆ ఉన్నటువంటి ఆ క్రింద ఉన్నటువంటి ఆ గ్రద్దను చంపి తీసుకుని వెళ్తూ ఉన్నాడు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సంగీతంలో ప్రావీణ్యం సంపాదించాలి అంటే ఈ యొక్క సప్త స్వరాలు అనేటువంటి సరి గ మ ప ద ని స అనేటువంటివి మనకు రావాలి, అవి నేర్చుకోవాలి. రుచి ఉన్న చోట రోగాలు ఉంటాయి, స్వరాలు ఉన్న చోట రాగాలు వచ్చినట్లు రుచుల నుండి రోగాలు పుట్టుకు వస్తాయి. సప్త స్వరాలు షడ్రుచులు ఎలాగనో ఈ సప్త పాపాలు కూడా మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. అవే మూల పాపాలు. ఆ మూల పాపాలలో ఒకటైనటువంటిది ఈ అసూయ. ఈ అసూయ అనేటువంటిది మనందరం కూడా సత్యోపదేశంలో నేర్చుకుంటూ ఉన్నాం. అసూయ అనేటువంటిది ఇతరుల అభివృద్ధిని సహించలేక మనసంతా రంపముతో కోసినట్లుగా బాధతో ముంచెత్తేదే అసూయ. దీనికి మరొక పదము ఈర్ష్య, దీనికి మరొక పదము ఓర్వలేనితనం. ఇది ఇతరుల అభివృద్ధిని సహించలేనటువంటిదే ఈ ఓర్వలేనితనం, ఈ అసూయ అనేటువంటిది. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో వాక్యాన్ని చదువుకుంటూ ఉన్నాం. ఈ అసూయ అనేటువంటిది ఎక్కడ నుండి పుడుతూ ఉన్నది మనిషికి? చదువుకుందాం వాక్యాన్ని. సామెతల గ్రంథము పద్నాలుగు ముప్పై చదువు. అసూయ ఎముకలలో పుట్టిన కుడుళ్ళు వంటిది. ఎక్కడ నుండి పుడుతుందండి అసూయ? ఈ ఎముకలలో నుండి, ఎముకలలో నుండి పుట్టినటువంటి ఒక కుళ్ళు లాంటిది అసూయ. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనము.
కోపము, క్రూరము వినాశప్రదమైనటువంటివే, అవి కూడా నాశనము చేసేటువంటివే. కానీ అన్నిటికంటే ఘోరమైనటువంటి పాపము ఏదైనా ఉందా? అన్నిటికంటే ఘోరమైనటువంటి పాపము, తప్పిదము ఏదైనా ఉన్నదా అంటే అది అసూయ అని వాక్యంలో చదువుకుంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చూడండి, ఈ చిన్న కథలో ఈ క్రింద ఉన్నటువంటి గ్రద్ద పైన ఉన్నటువంటి గ్రద్ద మీద అసూయ పడింది. చివరకు తన ప్రాణాలను తాను కోల్పోవలసి వస్తూ ఉన్నది. అదే విధంగా ఈ అసూయ అనేటువంటిది కూడా మనిషి ప్రాణాలను తీస్తూ ఉన్నది. ఈ అసూయ అనేటువంటిది మనిషికి చెడు పేరు తెస్తూ ఉంటుంది. ఈ అసూయ అనేటువంటిది మనిషిని కుటుంబంలో ఉన్నటువంటి బంధాల నుండి దూరం చేస్తుంది. ఈ మనిషి అసూయ అనేటువంటిది సమాజం నుండి, అదే విధంగా దేవుని యొక్క నామస్మరణ నుండి, దేవుని సన్నిధి నుండి దూరం చేస్తూ ఉంటుంది అసూయ అనేటువంటిది. ఒక భక్తుడు అంటూ ఉన్నాడు, రాబందు మనిషి కలేబరం మాత్రమే తింటుంది, కానీ అసూయ అనేటువంటిది వ్యక్తి శరీరాన్ని, కాలేయాన్ని, గుండెను, నరాలను హింసిస్తూ భక్షించే ఒక క్రూరమైనటువంటి పక్షి ఏదైనా ఉన్నది అంటే అది అసూయ మాత్రమే. నర నరాల్లో జీర్ణించుకుపోతూ ఉన్నది. మన శరీరంలో ఏ భాగములోనైనా జీర్ణించుకుపోయేటువంటిది ఈ అసూయ అనేటువంటిది అని ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు. తిక్కన అనేటువంటి ఈ వ్యక్తి అంటూ ఉన్నాడు, అసూయ వల్ల పుట్టే మనోవ్యాధికి చచ్చే వరకు కూడా మందు లేనే లేదు. ఈ లోకంలో మరణించే వరకు కూడా మందు లేనే లేదు ఈ అసూయకు అనేది ఈ తిక్కన అంటూ ఉన్నాడు. సీరాపుత్రుడైనటువంటి యేసు జ్ఞాన గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఈ అసూయ, కోపం మనిషి ఆయుష్ను తగ్గిస్తాయి. ఈ యొక్క మనిషి ఆయుష్ను ఏదైనా తగ్గిస్తూ ఉన్నది అంటే అసూయ, కోపం వల్ల అనేటువంటిది చదువుకుంటూ ఉన్నాం. ఆది కాండము నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అన్న ఎవరండి? కయీన్. తమ్ముడు ఎవరండి? ఆబేలు. ఈ ఇద్దరి మధ్య ఈ అన్నదమ్ములు ఏ విధంగా ఉండేటువంటి వాళ్ళు? బాగా ఉండేటువంటి వాళ్ళు. అయితే దేవుడు ఎవరి యొక్క అర్పణను స్వీకరించాడు? ఆబేలు అర్పణను స్వీకరించాడు. కాబట్టి కయీనుకు వెంటనే అసూయ పుట్టింది. భగవంతుడు నా తమ్ముడైనటువంటి ఆబేలు అర్పణను స్వీకరించాడు అని ఈ యొక్క అన్నైనటువంటి కయీనుకి తనలో అసూయ పుట్టటం వలన తను ఏ విధమైనటువంటి ఘోరమైనటువంటి తప్పిదాన్ని చేస్తూ ఉన్నాడంటే సొంత తమ్ముణ్ణి చంపటానికి కూడా వెనుకాడటం లేదు. చూడండి, ఈ అసూయ అనేటువంటిది మనిషిని చంపటానికి కూడా అది ప్రేరేపిస్తూ ఉంటుంది అనేటువంటిది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే దానికి చక్కని ఉదాహరణ.
ఆది కాండము ముప్పది ఏడవ అధ్యాయము మూడు నాలుగు వచనంలో పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు చూసినట్లయితే అక్కడ అసూయ అనేటువంటిది సొంత వారి నుండి దూరం చేస్తూ ఉన్నది. యోసేపుకు సొంత అన్నదమ్ములు ఉన్నారు. అయితే ఈ యొక్క తండ్రి తనను యోసేపును బాగా ప్రేమిస్తూ ఉన్నాడని మిగిలినటువంటి అన్నదమ్ములు ఏం చేస్తూ ఉన్నారు? యోసేపును చంపాలి అని ఒక గోతిలో మరి పడవేస్తూ ఉన్నారు. అక్కడ నుండి ఇజ్రాయేల్ ప్రాంతానికి అమ్మి వేస్తూ ఉన్నారు. చూడండి, బంధాల నుండి, ఈ యొక్క సొంత వారి నుండి అసూయ అనేటువంటిది మనిషి బంధాల నుండి దూరం చేస్తూ ఉన్నది అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మనం చాలా తక్కువగా చెప్పుకుంటూ ఉన్నాం. ఈ అసూయ అనేటువంటిది చాలా పెద్ద టాపిక్, పెద్ద అంశం ఇది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదమూడవ వచనం వరకు మరియు పదహారవ వచనం చూస్తూ ఉన్నాం. అసూయ అనేటువంటిది చెడ్డ పేరును కూడా తీసుకుని వస్తూ ఉన్నది. చూడండి, అక్కడ హేరోదు మహారాజు, అక్కడ తూర్పు జ్ఞానులు హేరోదు మహారాజు దగ్గరకు వచ్చినప్పుడు ఈ హేరోదు మహారాజు ఏమనుకున్నాడు? ఈ జ్ఞానులను పంపి మీరు మరలా వచ్చి నాకు తెలియచేయండి అని అన్నాడు. కానీ ఆ జ్ఞానులు ఏ విధమైనటువంటి సమాచారాన్ని హేరోదు మహారాజుకు ఇవ్వలేదు. అయితే ఈ హేరోదు ఏమని అనుకున్నాడు? అక్కడ రెండు సంవత్సరాల ప్రాయము లోపు ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా చంపించాలని హేరోదు అనుకున్నాడు. ఆ విధంగా రెండు సంవత్సరాల ప్రాయం కలిగినటువంటి మగ బిడ్డలందరినీ చంపించటం వలన ఆ హేరోదుకు చెడ్డ పేరు అనేటువంటిది వస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ విధంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అసూయ గురించి కొన్ని వాక్యాలను చూసి ఉన్నాం. ఈ అసూయ అనేటువంటిది ఎముకల నుండి పుట్టేటువంటి ఒక కుళ్ళు లాంటిది అని, ఈ అసూయ అనేటువంటిది మనిషిని చంపటానికి కూడా వెనుకాడదని, ఈ అసూయ అనేటువంటిది చెడ్డ పేరును కూడా తీసుకొస్తుందని, ఈ అసూయ అనేటువంటిది మనిషి బంధాలను దూరం చేస్తూ ఉన్నదని మనందరం కూడా చదువుకుంటూ ఉన్నాం. అయితే ఈనాటి సువార్తలో మనం చూస్తూ ఉన్నాం, అక్కడ ప్రభు దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి అంటూ ఉన్నాడు, యోహాను యేసుతో, బోధకుడా, మనలను అనుసరింపని ఒకడు నీ పేరిట దెయ్యములను పారద్రోలుట మేము చూచి వానిని నిషేధించితిమి. అక్కడ వీరందరూ అనుకుంటూ ఉన్నారు, యేసు ప్రభుని శిష్యులు అనుకుంటూ ఉన్నారు, ఈ లోకంలో మేము మాత్రమే దేవునిచే పిలువబడ్డాం, దేవునిచే ఎన్నుకొనిబడి ఉన్నాం, దేవుని యొక్క మాటలను వింటూ ఉన్నాం, ఆయన అద్భుత కార్యాలను చూస్తూ ఉన్నాం. ఏ కార్యము చేసినా మేము మాత్రమే చేయాలి, వేరే వాళ్ళు చేయకూడదు అని వారి యొక్క తలంపు. అందుకనే యోహాను వెంటనే యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, నీ నామములో ఒకరు దెయ్యాలను పారద్రోలుతూ ఉన్నాడు, వానిని మేము నిషేధించాము, తరిమి కొట్టాము అని అంటూ ఉన్నాడు. కానీ ప్రభు అక్కడ మూడు మాటలను పలుకుతూ ఉన్నాడు. ఆ మూడు మాటలు ఏమిటి అంటే, మొదటి మాట అక్కడ మీరు అతనిని నిషేధింపవలదు, ఏలనా నా పేరిట అద్భుతములు చేయువాడు నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. ఎవరైతే నా పేరిట దెయ్యాలను పారద్రోలుతూ ఉన్నాడు, నా నామంలో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, నా నామంలో స్వస్థతలు ఇస్తూ ఉన్నాడు, నా నామంలో మంచి పనులు చేస్తూ ఉన్నాడు, వారు నా గురించి దుష్ప్రచారము చేయజు చేయజాలరు అని అంటూ ఉన్నాడు యోహానుతోటి. కావున మీరు మీరు అతన్ని నిషేధించవద్దు అని మొట్టమొదటిగా అంటూ ఉన్నాడు. రెండవ మాట చదవండమ్మా. మనకు విరోధి కాని వాడు మన పక్షము వాడు. అంటే నాకు శత్రువులు కానటువంటి వారు మనకు వ్యతిరేకంగా ఉండరు. శత్రువులు అనేటువంటి వారు మాత్రమే వ్యతిరేకంగా ఉంటారు. అయినా ఇతను శత్రువు కాదు, ఇతను నా నామాన్ని స్మరిస్తూ నా నామములోనే దెయ్యాలను పారదోలుతూ ఉన్నాడు కాబట్టి ఇతను నా పక్షమున నిలబడేటువంటి వాడు మాత్రమే అని అంటూ ఉన్నాడు. ఇక మూడో విషయము, మిమ్ము క్రీస్తు సంబంధులుగా గుర్తించి ఎవడు మీకు నా పేరిట చెంబెడు నీళ్ళిచ్చునో వాడు తగిన ప్రతిఫలము తప్పక పొందును. అంటే క్రీస్తు ప్రభుని బిడ్డ అని ఎవరైతే గుర్తిస్తారో, క్రీస్తు ప్రభు నామములో ఎవరైతే అద్భుతాలు చేస్తారో, క్రీస్తు ప్రభు పక్షాన ఎవరైతే ఉంటారో, క్రీస్తు ప్రభుని శిష్యులుగా ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వారిని ఎవరైతే ఆహ్వానిస్తారో, ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే చెంబెడు నీళ్లు వాళ్ళకి ఇస్తారో వారు ప్రతిఫలాన్ని పొందుతారని ప్రభు అంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యులు వేరే వాళ్ళు యేసు ప్రభు నామములో పనిచేస్తూ ఉంటే, యేసు ప్రభు యొక్క ప్రేషిత కార్యాన్ని కొనసాగిస్తూ ఉంటే, యేసు ప్రభుతో ఉన్నటువంటి శిష్యులకు ఏమి పుట్టింది? వారిలో అసూయ పుట్టింది. ఎందుకు అంటే అసూయ, యేసు ప్రభు ఈ పన్నెండు మంది మమ్మల్ని మాత్రమే ఎన్నుకున్నాడు, ఈ పన్నెండు మంది మాత్రమే మేము యేసు ప్రభుతో ఉన్నాం, ఈ పన్నెండు మంది తప్ప ఎవ్వరు కూడా యేసు ప్రభు నామములో అద్భుతాలు చేయకూడదు, యేసు ప్రభు నామంలో స్వస్థతలు చేయకూడదు అని ఈ పన్నెండు మందిలో ఈ యోహాను అంటు అనుకుంటూ ఉన్నాడు, తను అసూయ పడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇలాంటి అసూయే మన జీవితాలలో కూడా ఉంటుంది. ఈనాటి మొదటి పట్టణంలో కూడా మనం ఆలకించాం. మొదటి పట్టణంలో మోషే దేవునికి, యావే దేవునికి మొరపెట్టినప్పుడు, అయ్యా ఈ ఇజ్రాయేలు ప్రజలందరినీ నేను నడిపించలేకపోతూ ఉన్నాను, ఈ ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా గొనుగుతూ ఉన్నారు, ఈ ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా నన్ను తిడుతూ ఉన్నారు అని అనగానే నాకు సహాయకంగా ఎవరినైనా ఇవ్వండి అని అడిగినప్పుడు డెబ్బై మంది పెద్దలను ఇస్తూ ఉన్నాడు. ఈ డెబ్బై మంది పెద్దలను యావే దేవుడు మరి ఇస్తూ ఉన్నప్పుడు మోషే ఎన్నుకుంటూ ఉన్నాడు. డెబ్బై మంది పెద్దలను పిలిచాడు, తన గుడారము చెంతకు పిలిచాడు. ఈ డెబ్బై మంది పెద్దలు గుడారం దగ్గరకు వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. అక్కడకు వెళ్ళినటువంటి వాళ్ళు అరవై ఎనిమిది మంది మాత్రమే. ఈ ఈ ఇద్దరు కూడా శిబిరాన్ని మాత్రమే ఉన్నారు, శిబిరంలో ఉన్నారు. అరవై ఎనిమిది మంది పెద్దలు గుడారము దగ్గర ఉన్నారు. అప్పుడు యావే దేవుడు మేఘ రూపమున వచ్చి మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. మోషేతో మాట్లాడినప్పుడు మోషేలో ఉన్నటువంటి ఆ కొంత ఆత్మను తీసుకొని ఈ యొక్క డెబ్బై మందిలో యావే దేవుడు నింపుతూ ఉన్నాడు. చూడండి, ఈ ఇద్దరు కూడా ఈ డెబ్బై అరవై ఎనిమిది మందితో లేకపోయినప్పటికీ కూడా దేవుని ఆత్మను పొందినటువంటి వాళ్ళు ఈ ఇద్దరు కూడా. అయితే అక్కడ ఒక యువకుడు వచ్చి అంటూ ఉన్నాడు, అయ్యా ఈ అరవై అరవై ఎనిమిది మంది దేవుని ఆత్మను పొందారు, ఈ ఇద్దరు కూడా ఎవరైతే దేవుని సన్నిధిలో లేరో వారు కూడా దేవుని ఆత్మను పొందారు అని అసూయతోటి వచ్చి చెప్పినప్పుడు యెహోషువ కూడా అంటూ ఉన్నాడు, అయ్యా వారు ప్రవచనాలను పలకటానికి వీలు లేదు అని మోషేతో అన్నాడు. మోషే అంటూ ఉన్నాడు, వారు నన్ను అభిమానిస్తూ ఉండగా మీరు అసూయ పడుతూ ఉన్నారు, మీరు అసూయ పడుతూ ఉన్నారని మోషే అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇలాంటి అసూయే మనలో ఉంటుంది. ఒకరు ఎదిగితే ఓర్వలేనితనం, ఒకరు పైకి వస్తే ఓర్వలేనితనం, ఒకరు మంచిగా ఉంటే ఓర్వలేనితనం, మంచి పేరు తెచ్చుకుంటే ఓర్వలేనితనం, బాగా చదువుకుంటే ఓర్వలేనితనం, సంగీతాన్ని బాగా నేర్చుకుంటే ఓర్వలేనితనం, పాటలు బాగా పాడితే ఓర్వలేనితనం, చదువులో రాణిస్తే ఓర్వలేనితనం, ఇవన్నీ కూడా మన కుటుంబాల్లో చోటు చేసుకునేటువంటివే. ఇంకా దీనికన్నా ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. మన కుటుంబాలలో, మన బంధువుల మధ్య, మన అన్నదమ్ముల మధ్య, మన అక్క చెల్లెళ్ళ మధ్య, మన తోబుట్టువుల మధ్య, మన సంఘములో, మన స్నేహితుల మధ్య ఇవన్నీ జరిగేటువంటివే ఈ అసూయ అనేటువంటిది. కానీ ఇది మూల పాపాలలో ఒకటి, ఘోరమైనటువంటి పాపము. అదే ప్రభు అంటూ ఉన్నారు, సత్యోపదేశంలో నేర్చుకుని ఉన్నాం, ఘోరమైనటువంటి పాపము ఏదైనా ఉన్నదా అంటే అది అసూయ. కాబట్టి ఈ అసూయకు మందే లేదు, మరణించే వరకు కూడా మందు లేదు. కానీ మన అందరం కూడా ఏ విధంగా జీవించాలి అనేటువంటిది ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఆధారంగా మొట్టమొదటి స్థానాన్ని నీవు దేవునికి ఇవ్వాలి, రెండవ స్థానాన్ని నీవు నీ యొక్క తోటి వారికి ఇవ్వాలి, మూడవ స్థానాన్ని ఈ సృష్టికి ఇవ్వాలి, నాలుగవ స్థానం నీ కుటుంబానికి ఇవ్వాలి. ఇది నువ్వు జీవించవలసినటువంటి విధానం. అంతేకాని మొట్టమొదటి స్థానం నేను నా కుటుంబం అని అనుకుంటే నువ్వు చాలా తప్పు చేస్తూ ఉన్నట్లు. మొట్టమొదటి స్థానం నీవు దేవునికి ఇవ్వాలి, రెండవ స్థానం నీ తోటి వారికి ఇవ్వాలి. సోదర ప్రేమ, మూడవ స్థానం ఈ సృష్టి ఎడల నీ ప్రేమ ఉండాలి. ఇక నాలుగవ స్థానం నీవు నీ కుటుంబాన్ని అనేటువంటిది మనందరం కూడా తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవాతి దేవుడు ఈ రోజున ఈ గొప్ప వాక్యాన్ని మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మనలో ఇలాంటి ఓర్వలేని తనం, ఇలాంటి అసూయ ఉన్నట్లయితే ఆ అసూయను తీసివేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మన శక్తి మాత్రం సరిపోదు. ప్రభువా, ఈ పరిశుద్ధమైనటువంటి పూజలో పాల్గొంటూ ఉండగా మీ శక్తిని మాకు దయచేసి మేము కూడా ఈ చెడు గుణం నుండి బయటపడేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ఈ పూజలో విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున మనందరము లేచి నిలబడి మన విశ్వాసాన్ని తెలియచేద్దాం. పరలోకమును భూలోకమును
సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను.
అయిన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను.
అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడునైన.
అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన.